Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మేము మార్నింగ్ ఎన్నింటికి లేచినామంటే చూపిస్తా. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. మన ముస్లింది ఆల్రెడీ మార్నింగ్ చదువుతాండు దేవుంది, చూపిస్తా. టైం మార్నింగ్ 5 అవుతుంది. టైం మార్నింగ్ 5 అవుతుంది. నేను మామూలుగా వర్షం కొడుతుంది కానీ చూసినా కానీ వర్షం అయితే కొట్టలేదు. రాత్రి బట్టలన్నీ, బట్టలు ఆల్రెడీ వాషింగ్ మిషన్లో ఎత్తనే కొన్ని బట్టలు మళ్ళా వర్షం పడితే మబ్బు మబ్బు పడుతుంది అని చెప్పి పెట్టలేదు. లోపటినే బట్టలు వేసుకున్నాం. ఇప్పుడైతే బయట అయితే కంప్లీట్గా చిమ్మ చీకటి ఉన్నది. ఇది చూడండి చీకటి ఎట్లున్నది. ఒక్కరు కూడా ఏంటిది, ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తలేరు. ఒక్క ఎక్కువ అని కూడా సౌండ్ కూడా ఏం వస్తలేదు. అందుకని చెప్పి చేసిన. నాకు ఆల్రెడీ 4:30కి తెలివైంది, కానీ ఇక కొంచెం మరీ 4:30కి లేస్తే ఎట్లా అని చెప్పేసి లేవలేదు. లేచిన తర్వాత 5 గంటలకు లేచిన. 5 గంటలకు లేచిన తర్వాత మా మేడాన్ని అయితే లేపిన. ఎందుకనంటే మా ఇంటికాడ కట్టిన తర్వాత మేము మళ్ళీ తాండూరు పోవాలి కాబట్టి వాళ్ళ అన్నకున్న తమ్ముడు కడితే వాళ్ళు కూడా ఊరికి పోయేది ఉన్నది. అందుకని చెప్పి వెళ్తున్నాం ఇక, రెడీ అవుతాం ఇక. ఇదంతా తుడిచినాం. ఈ బట్టలన్నీ అయితే బయట ఎండేసినాం. ఇల్లంతా ఊడ్చి తుడిచేసరికి మస్తు టైం పడ్డది. మా పాప కొంచెం మిషన్లు అట్టయితే మా మేడం ఊగించినాక ఇదంతా ఫ్లోర్ అంతా తుడుచుడు అయితే అయిపోయింది. ఇక మా మేడం ముగ్గేస్తుంది. ఇక నేను బ్రష్ చేసుకున్నా. మొత్తానికైతే దీపాలు అయితే వెలిగించుడు అయితే అయిపోయింది. ఇక మా మేడం గ్రీజర్ స్విచ్ వేసుకున్నది. ఇక మా పాప అయితే లేవాలి. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది, 5:45 అవుతుంది. పని అంతా టకటక చేసేసినాం. ఎందుకు పని అంటే చేసిన అంటే మా ఇంటికాడ కట్టిన తర్వాత పాపం మౌనికోళ్ళ అన్నలకు కూడా కట్టాలి. కట్టిన తర్వాత వాళ్ళు కూడా ఊరికి పోతారట. అందుకని చెప్పి తొందరగా పోయి వీలైతేనేమో మధ్యాహ్నం వస్తాం, లేకుంటే మాత్రం సాయంత్రమే అవుతుంది. ఇక మా మేడం రెడీ ఉన్నది, గీజర్ స్విచ్ చేసింది. వాటర్ వేద్దామంటే మా పాప
నేను ఫ్రెష్ అయ్యేటప్పుడు మళ్ళీ అది లేస్తుంది, నువ్వు దీపం ముట్టించుకుంటుంటావు కదా.
లేస్తుంది. అందుకని చెప్పి నేను దీపం ముట్టించేదాకా దీపం వెలిగించేదాకా అయితే ఉన్నది. ఇక నీళ్ళు అయితే మొత్తం క్లీన్ చేసిన. కొన్ని వాటర్ క్యాన్లు నీళ్ళు తాగిన ప్రజెంట్ అయితే. ఇక పోయేటప్పుడు అయితే ఒక వాటర్ బాటిల్ క్యాన్లు మొత్తం ఇప్పుడు నీళ్ళు దీంట్లో వేయలేదు, ఎందుకంటే దీన్ని ఇప్పుడు కడిగి మొత్తం నీట్గా ఉంచాలి. ఎందుకనంటే నిన్నటి వాటర్ కాబట్టి ఎప్పుడైనా మేము మండే రోజు సాటర్డే కడుగుతాం, కానీ ఇప్పుడు శ్రావణం కాబట్టి మేము ఎట్లా ఇంకో 10 నిమిషాలు అయితే తాండూరు పోతాం కాబట్టి ప్రజెంట్ అయితే వాటర్ క్యాన్ల నీళ్ళు అయితే వాడుతాను.
దాంట్లో నింపిన పెద్ద యూజ్ ఉండదు, మళ్ళీ బాటిల్ నింపాలి, అది ఎందుకు?
ఇప్పుడు నేను ఈ క్యాన్లో నింపినా కానీ పెద్ద యూజ్ ఉండదు, అందుకని చెప్పి అయితే కంప్లీట్ చేసేసిన. మేమైతే రెడీ అయిపోయినాం. ఇక మా బిడ్డ కూడా రెడీ అయింది, కొత్త డ్రెస్ వేసింది. అంటే బర్త్డే రోజు వేసిన డ్రెస్సే ఉన్నది. ఇప్పుడు టైం వచ్చేసి చూపిస్తా ఒక్క నిమిషాన్ని. మేము టైం ఎందుకు చూపిస్తా అంటే మాకు ఎప్పటికి కూడా రెడీ కమ్మంటే రెడీ కాలేదు. మనం పొద్దుగాల 5ంటికి లేచినాం.
5ంటికి లేచినాం.
ఇక టైం చూడు 8:20 అవుతుంది. మా పాప ఏమో 8 గంటలకు లేచింది. Good morning smiley.
నమస్తే అట్రా.
నమస్తే.
ఇక్కడ, ఇక్కడ చూసారు, ఇక్కడ
ఆ ట్రైపాడ్ తీసేద్దాం, ట్రైపాడ్ చూద్దాం. ఇటు వాటికి వచ్చే ఏడవద్దు. ఇయో
ఇది తీసుకో, ఇక్కడ, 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 ఇక్కడ.
ఇక రాఖీలు అయితే కరెక్ట్.
ఎన్ని కావాలి అన్ని తీసి పెట్టుకున్నాం.
ఎన్ని ఇండ్లు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
ప్లేట్ తీసుకురా.
స్మైలీ ఇయో ప్లేట్ తీసుకురా. కానీ ఇయో ఈ ఒకటి ఒకటి తాతకు కట్టు స్మైలీ, ఒకటి తాతకు కట్టు. కడతావా? ఒకటి తాతకు కడితే ఒకటి నాకు, ఒకటి మా నడు తమ్మునికి, ఒకటి మా చిన్న తమ్మునికి. కింద కడతారు వాళ్ళు, మనకైతే ఇక్కడ పైన కడుతుంది. అగో ఇటు రారబా.
ఇలా కుంకుమ పెట్టాలి.
కుంకుమ అక్కడ ఉన్న దేవు.
ముందు అక్క రాఖీలు తీస్తాను కదా.
అక్కడ కొంచెం కుంకుమ అదే, ఎక్కువ దేకు, మళ్ళీ అది ఏడుతుంది.
డబ్బా డబ్బా పోతా మళ్ళా.
ఆ డబ్బాదే. అరే రాఖీలు తీసినావా? ఎందుకు తీసినావురా చెప్పు, చెప్పవు. ఫోటో తీసి కొంచెం కింద పెట్టాను స్మైలీ కనుక అందటట్టు. అద్దా అన్నీ ఓపెన్ తీసి అందులో పెట్టు నాకు ఒకటి.
ఇవి తీయనా? ఓపెన్ చేయను.
కింద వాళ్ళిద్దరికి, వాళ్ళకి పెట్టేటప్పుడు ఇద్దరికి పెట్టాయి, కిందికి పోయేటప్పుడు.
ఇవి రెండు ఇప్పుడు ఓపెన్ చేస్తాను.
అట్లా స్మైలీగా తాతకు బొట్టు పెట్టరా.
ఈ రెండు.
అవి రెండు తీసే, మంచి పని చేసినావా? ఇది పట్టుండని ఈయన్నే. ఇగో ఇద్దా, ఒక్క నిమిషం రా. ఫస్ట్ తాత ఇగో కట్టవు, పట్టుకో దాన్ని బొట్టు పెట్టి. స్మైలీ ఎత్తుకో, స్మైలీ అని తీసుకో. అమ్మో దాబా తాతకు రాఖీ కట్టు, మనం బుయ్యి పోదాం.
తాత బొట్టు పెట్టి కదా.
చిన్న అది ఒక టిక్లు అది బొట్టు తీసుకో. ఒక బొట్టు తీసుకో.
బొట్టు కట్టు, బొట్టు కట్టు, బోల్ది.
ఒకటి. రైట్ పెట్టు ఫోటోకి, ఫోటోకి పెట్టు. Very good. ఒక రాఖీ అక్కడ పెట్టు తాతకు, తాత అక్కడ రాఖీ పెట్టు.
అక్కడ పెట్టు తాత అక్కడ. నేను కడతా కదా.
మనం కడదాం అంతే ఉండని, ఓకేనా? అవిది ఆ రాఖీలు అన్నీ తీసేయి. కుంకుమ మీద బరిని అది పెట్టు, మళ్ళా ఆ కుంకుమ బరిని బయట పెట్టే, అట్లా కింద పెట్టు, లోపల అటు పెట్టేసేయి. అయ్యో తాత ఫోటో, తాతకు మొక్కురా ఒకసారి.
చేతి మొక్కు, తాత
జే తాతని ఇయ్యో ఆ రెండు చేతులు కింద మొక్కు, కింద మొక్కు, కింద కూర్చొని మొక్కురా, అంగి మొక్కురా, కింది కాకి మొక్కు,
అంగి మొక్కు, అంగి మొక్కు, కిందికి అంగి మొక్కు, గిట్ల గిట్ల మొక్కు, గిట్ల మొక్కు, మొక్కు, మంచిగా మొక్కు, కిందికి మంచిగా గిట్ల మొక్కు, గిట్ల మొక్కు.
కింద మొక్కు, గిట్ల మొక్కు. ఇయ్యో తాత నీకు గిట్ల మొక్కు, మొక్కు ఒకసారి మొక్కు. Very good. అట్లా గిట్ల మూడేసి పెట్టు. మొక్కు. రైట్. రైట్ ఇక రాఖీ కట్టు. మమ్మీ పెట్టినావా? అరే నాకు కట్టు.
ఇట్లా కట్టు.
ఇట్లా రాఖీ కట్టు, గిడికి రావా. ఇగో ఇట్లా నిల్చొని చూడాలి, నిలబడు. కట్టు ఇట్లా.
రాఖీ కట్టినావా? ఆగు ఒక్క నిమిషం. లూజ్ అటు కొంచెం ఇటు ఇటు. అటు వద్దు, ఒక్కటే వన్ చక్కెర పోతావు స్వీటు. సరే, కొంచెం ఇది స్వీట్ అయ్యి. దా, ఈడ కూర్చో ఒకసారి, నిలబడు గిట్లా.
నాకు పెట్టవా సరే?
మా గిడ కూర్చోవు నువ్వు, నిలబడు. గిది పట్టుకో, గిట్ల పెట్టు. మమ్మీకి పెట్టు. రైట్. ఇక గిది కొట్టు, గిది పెట్టు. స్వీట్ కాదురా.
గిది కట్టవా?
ఇక గిది కట్టు.
ఇది కట్టు, అది పెట్టేవా?
గిది కట్టు, రాఖీ కట్టు అమ్మకు. Very good.
ఇద్దరు అయింది నాకే.
మంచిగా కట్టు ఇట్లా. ఇక నాకు ఇచ్చావా? ఆగు.
నీకు పెడతానా? నీకు చక్కెర బుక్కిస్తానా?
ఇక పైసా. రైట్. ఓకే. రైట్. నాకు ఇస్తావా? పైసలు ఇస్తావా? ఎవరిని? మరి నాకే ఇస్తావా? చెప్పు.
మీ ఇద్దరు అది నేనే తీసుకుంటా.
అమ్మకి అమ్మకట్టు ఇస్తావా? రాఖీ అయితే కట్టుడు అయింది. మా డాడీకి అయితే మా స్మైలీ గాడు కట్టేసిండు, నాకు కట్టింది, ఇక మా మౌనిక కూడా కట్టేసింది. ఇక మా ఇద్దరు తమ్ముళ్ళు, మా తమ్ముని భార్య బిడ్డ ఉన్నది. మరి పైన పైన కడుతుందో కిందనే కడుతుంది కావచ్చు మా తమ్ముని భార్య, మా తమ్ముని బిడ్డ. ఇక కిందనే పోయి కింద కూర్చొని కింద కట్టేసుకుంటే ఏమవుతుంది? ఏం ప్రాబ్లం లేదు. ఇక మేము కిందికి అయ్యి ఇక బ్యాగ్ కూడా చదురుకున్నాం. బ్యాగ్ కంప్లీట్ చేసుకున్నాం. ఇక బ్యాగ్ అయిపోయిన తర్వాత ఇక ట్రైపాడ్ అన్ని మూసేసుకొని కిందికి పోయి బట్టలు, నిన్న వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన బట్టలన్నీ లోపలికి కదిరినాం. ఇక కూలర్ బంద్ చేసుకోవాలి. మా బిడ్డకు ఇప్పుడు కార్ తాళం తీయలేదు. కార్ పొద్దున 5ంటికి లేచిన కదా, 6ంటికి దీపం ముట్టించిన తర్వాత కిందికి పోయి కార్ తుడితే 7 అయింది. కంప్లీట్గా మొత్తం తుడిచేసుకొని అయితే వచ్చేసినాం. ఇక పాపం మా బిడ్డ పైసలు ఇస్తే నాకే ఇచ్చింది మళ్ళీ 500 రూపాయలు. అందుకని చెప్పి పోవాలి, చాక్లెట్లు బిస్కెట్లు కొనుక్కొని పోది లెక్క. ఓకేనా? వాళ్ళైతే కిందికి పోతారు. నడు జంప్. దిగుతాందా? దిగని లచ్చి.
ఇయ్యో, గిట్లి గిట్లి.
ఇది అద్దుపా, ఈ క్యాన్ నేను పట్టుకొత్తపా. అమ్మమ్మల ఇంటికి పోదామని అన్నాక బ్యాగ్ పట్టింది. పట్రా, ఈ ముంగడివా, గిట్ల పట్టుకోంపా, బయటికి వా. ఇక చూడు, అది అమ్మమ్మల ఇంటికంటే పావు నడు.
ఏమున్నది? అబ్బా, ఫోన్ ఉన్నదా?
నాదే ఫోను.
వెళ్తానం. రైట్. ఇక మా ఇంట్లో నుంచి అయితే బ్యాగ్ తీసినాం. ఇక టైం 9 బాగా అవుతుంది. ఓ, ఈ చెప్పులు వేసుకుంటుందా? డోరేసి. సరే. ఆ చెప్పుల యొక్క చిన్న పట్టాయి అవి మళ్ళా.
ఇవి పట్టే బాగి. నువ్వు పెద్దను వేరు.
ఆవు, మళ్ళా అన్ని టీ బంద్ చేసిండా? లేకపోతే గుర్తుండే మళ్ళీ ఏమేం బంద్ చేసినా, టీ బంద్ చేసినా, గ్యాస్ కూడా చూసుకోవాలి రెండు మూడు సార్లు, ఎందుకంటే మళ్ళీ మేము సాయంత్రం వస్తాం అన్నట్టు. బంద్ చేసిన. అవసరం లేదు, పెట్టాను మరి.
ఎవరు రారు కానీ.
ఉందా? ఇక ఇప్పుడే కారు కొంచెం హీట్ ఎక్కువ ఉన్నది అని చెప్పి ఆగిన.
ఏ ఆన్ చేసిన?
ఏసీ ఆన్ చేయలే. ఆల్రెడీ మేమైతే బైపాస్ రోడ్ నుంచి స్టార్ట్ అయినాం. మంచిర్యాల నుంచి అయితే ఇప్పుడు టైం వచ్చేసి 9:20, 9:15 అవుతుంది, అంతకుమించి అయితే ఏం కాదు. ఇక మా తమ్ముళ్ళు కింద అయితే పైకి నుంచి కిందకి వచ్చేసినాం. మా తమ్ముళ్ళకి కట్టేసినాం, మా ఇద్దరు తమ్ముళ్ళకి కట్టినాం, మా తమ్ముడి బిడ్డ మాకు కట్టింది. ఇక మా స్మైలీ గాడు అయితే రెడీ అయిండు, మేము కూడా వెళ్ళిపోతున్నాం. మెల్లమెల్లగా పోయేసరికి అదే టైం అవుతుంది, ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ట్రాఫిక్ బాగుంటుంది, ఎందుకంటే మందమర్రిలో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది.
ట్రాఫిక్ ఉంటుంది మళ్ళా.
హైదరాబాద్ నుంచి వచ్చిండు కాబట్టి. ఇక మా తమ్ముంది పెళ్ళి ఉన్నది 23 తారీఖు నాడు కాబట్టి మా తమ్ముడు నిన్ననే వచ్చిండు. మా తమ్ముడు వాళ్ళ చుట్టాలతోటి పెళ్ళి ఉంటే అటు వెళ్ళిపోయిండు అన్నట్టు. పోయి నిన్ననే వచ్చిండు, దగ్గరనే వాళ్ళది పెళ్ళి. ఇక మాది కూడా 23 తారీఖు శుక్రవారం రోజు పెళ్ళి మా తమ్ముంది. మాకు కూడా ఇంట్లో ఫుల్ హడావిడే ఉన్నది. ఇక నిన్న స్టార్ట్ అయినాయి, 5 రోజుల పెళ్ళి అన్నట్టుగా నిన్న స్టార్ట్ చేసిన, ఓకే, కంప్లీట్ అయిపోయింది.
పెళ్లి పనులు అన్ని స్టార్ట్ అయినాయి.
ఇక మాకు కూడా ఇవాళ రాఖీ పౌర్ణమి పోయొచ్చు. యాక్చువల్ ఏంటంటే మా తమ్ముంది పెళ్లి లేకపోతే ఇవాళ ఉండి రేపు అత్తం కావచ్చు, ఎందుకంటే మేము పెళ్లి లేకపోతే మేము ఉందాం అబద్ధం ఎందుక?
కానీ ఇప్పుడు పని ఉంది కదా.
పని ఉన్నది. మళ్ళీ పొద్దుగాల నేను స్టూడియో అందే టైంకి వరకు వస్తున్నా ఒకవేళ ఉండేది ఉంటే. కానీ ఇప్పుడు పని ఉన్నది కాబట్టి అలా ఎటు చేసి వచ్చుడే తప్పది. ఎందుకంటే ఇవాళ కొన్ని తాండూరులో కొంచెం కార్డులు ఇచ్చేది ఉన్నాయి. ఇక మళ్ళా రెండు మూడు సార్లు పెట్రోల్ ఎందుకు వేస్ట్, అటు ఇటు తిరుగుడు, మళ్ళీ టోల్ ట్యాక్స్ పైసలు కట్టుడు అని చెప్పేసి ఇవాళ ఇచ్చేటోళ్ళ కడితే తాండూరులో అందరికి ఇచ్చేసుకొని ఇంటికైతే వచ్చేస్తాం తిరిగి. ఇగో ఇది రాఖీ పౌర్ణమి స్టోరీ అయితే. ఇగో గిట్ల అయింది. పొద్దుగాల 5 గంటలకు లేచి 9:30కు అటు పోతాం.
9:30.
మళ్ళీ మేము ట్రాఫిక్ పోయేసరికి ఎట్లా 40 నిమిషాలు.
ఎక్కువనే అవుతుంది ట్రాఫిక్.
ట్రాఫిక్ ఉండేది, ఎందుకంటే ఫోర్ వేనే కాబట్టి. చూద్దాం ఏ టైం అవుతుందో. మా బిడ్డ అయితే వన్నది ఇక డైరెక్ట్, ఎందుకనంటే మళ్ళా ఏసీ వేసేసరికి చల్లగా వండుకునేది ఇక.
పొద్దున్న లేపినాం కదా.
పొద్దుగాల లేపినాం కాబట్టి.
టోల్ గేట్ అయితే దాటినాం. తొందరనే వచ్చిన. మందమర్రి ఫ్లైఓవర్ తీసే ఉన్నది. ఒక్కొక్కసారి రిపేర్ చేసేది, అది ఇంకా అవుతుందో కాలేదో అనుకున్నా కానీ తొందరనే వచ్చేసినా. ఇప్పుడు సోమగూడెంకి అయితే మా బిడ్డ అయితే వన్నది. మా దగ్గర మూమెంట్లో లేతుంది. బెల్లంపల్లిలో రెండు మూడు కార్లు ఇచ్చేది ఉంటే కార్లు ఇచ్చేసినా. ఇప్పుడు పోయే మూమెంట్లో అందరు కార్లు ఇచ్చుకుంటూ పోవుడే. లేకపోతే మా మౌనికని తాండూరులో వడగొట్టైనా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అట్లనే పోతాం. కొంచెం నమ్మ అటు సైడ్ ఉన్నది రెబ్బన, గోలేటు అవన్నీ పోయి ఇచ్చేస్తా. కానీ ప్రజెంట్ అయితే అటు పోయేటప్పుడు అయితే వీడియో తీసుకుంటే పోను. కానీ ఇద్దరికైతే ఇంత ముందు అయితే బెల్లంపల్లి ఇచ్చేసిన. ఇప్పుడు బెల్లంపల్లి అంటే ఇది ఏంటిది?
బోయపల్లి.
బోయపల్లి దగ్గరకు వచ్చిన. బోయపల్లి అయిపోయిన తర్వాత తాండూరు ఐబీ బస్ స్టాండ్కి వచ్చినాక ఇంటికి పోవుడే ఇక. మా బిడ్డ ఇంటికి వచ్చే మూమెంట్లో లేస్తుందో లేకపోతే ఇంటికాడ వెనక లేస్తుందో, కార్ ఆపినాక లేస్తుందో చూసిన.
ఆపినాకనే లేదు.
ఇప్పుడు ఇంతమంది కార్ బంద్ చేసి ఏసీ వేసే పోయినా. ఎందుకంటే ఏసీ బంద్ చేసినా అనుకో మొత్తానికి అయితే తాండూరుకి వచ్చేసినాం. ఇంకొక 2 సెకండ్లు అయితే మౌనిక వాళ్ళు ఇల్లు వస్తుంది. మా స్మైలీ ఆడు ఇంకా వండుకొని అయితే లేవాలి. సరే, ఇప్పుడైతే ఈడికైతే ఆపేసినాం. ఇక మళ్ళీ పోయేటప్పుడు చూద్దాం ఇక. ఇక మొత్తానికైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది. కార్ ఆపేసిన. మా మేడం అయితే రాఖీ కడుతుంది, మా బిడ్డ ఎగురుతుంది అని చెప్పి ఇక కార్లో తీసుకొచ్చి కార్ స్టార్ట్ చేసి ఏసీ చేసిన. ఇక బండి అయితే ఇక చూడు, మా బిడ్డ పండుకోమంటేనేమో ఇవ్వదాకా వన్నది, యాక్టింగ్ చేసింది. ఇక మొత్తం ఆడుతాను. స్మైలీ, ఎందుకు ఆడుతున్నావురా? గిట్ చూడు ఇక.